పోయి కూర్చో ఆడ ఇంకే. షార్ట్. ఇప్పుడు ఆమె.
ఇదేంది ఇక్కడ కూర్చున్నది ఒంటరిగా, ఏమై ఉంటుంది? అరే అస్మిత, ఏమైందిరా డల్లుగా కూర్చున్నావు?
అక్క, నేను లోకల్లా ఎన్ని జాబ్స్ సెర్చ్ చేసినా, ఇంటర్వ్యూలకైనా అన్నీ ఫెయిల్ అవుతున్నా. ఏం జరుగుతుందో అర్థమవుతలేదు అక్క. ఒక్కటి కూడా సక్సెస్ కాలేదు. ఇప్పుడు నా ఫైనాన్షియల్ స్టేటస్ కూడా మంచిగా లేదు అక్క. నేను ఏదో ఒకటి కష్టపడాలి కదా. నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థమవుతలేదు. ఒక్క జాబ్ కూడా వత్తలేదు లోకల్లో నాకు.
అవునారా, ఇక్కడ చూసినావా మరి ఎక్కడైనా జాబ్స్ ట్రై చేసినావా?
లోకల్.
మరి నన్ను ఆన్లైన్ జాబులు చూడకపోయినావురా? సెల్లులలో ఇట్లా చూస్తారు కదా, అలా ట్రై చేయకపోయినావు?
ఏమో అక్క, నేను ఇంకా ఆన్లైన్ జాబ్స్ ఇప్పటివరకు ఏం చూడలేదు. మరి నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అక్క? మరి చెప్పు, నేను చేసుకుంటే ఏదో ఒక విధంగా.
నాకు తెలిసిన సార్ ఉన్నాడురా, నేను కూడా ఆ సార్ దగ్గర జాయిన్ అయినా, ఇట్లా ఆన్లైన్ జాబే చేస్తున్నా. మరి నీ గురించి చెప్తా ఒకసారి ఆ సార్కి.
అక్క, అది ఎలా వేయడం అక్క అసలు?
నాకు కూడా సరేరా, అది నాకు కూడా తెలీదు, ఆ సార్ని అడిగి చెప్తా, నువ్వు వెళ్ళి కలువు.
సరే అక్క. ఎప్పుడు వెళ్ళాలి అక్క?
అదే నేను ఫోన్ చేస్తా సార్కి, కాల్ చేసి రమ్మంటే వెళ్ళి కలువు.
రేపు పొద్దున కలవాలి అక్క.
సరే, నెంబర్ ఇయ్యన్నా?
ఆ. హలో హలో సార్, మా రమాదేవి అక్కగారు మీ నెంబర్ ఇచ్చారు. రేపు మిమ్మల్ని వచ్చి కలవచ్చా సార్? ఓకే సార్, రేపు మార్నింగ్ వస్తాను టెన్ ఓ క్లాక్కి. Okay sir, thank you sir. అమ్మయ్యా. సార్, లోపలికి రావచ్చా?
ఓకే మేడం, రండి.
సార్, నాకు మీ మీ గురించి చెప్పారు, నెంబర్ ఇచ్చారు.
ఓకే.
ఆ, మీరు ఆన్లైన్ జాబ్స్ అనేది చేపిస్తారనేసి.
నా ఆన్లైన్ జాబ్స్ గురించి అవగాహన ఉందా మేడం?
సార్, ఇంతకుముందు నేను ఒక ఆన్లైన్ బిజినెస్లో ఇన్వెస్ట్ చేశాను సార్.
ఓకే.
కానీ ఒక ట్వంటీ థౌజండ్ పెట్టి ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళు ఆ కంపెనీ మూత పడిపోయి వెళ్ళిపోయింది సార్.
అవునా?
అవును సార్. అంటే స్టేటస్ పెట్టి వాళ్ళకి స్క్రీన్ షాట్ తీసి పంపడం న్యూస్ ద్వారా ఉంటుంది. అస్-
ఓకే ఓకే. అలా పంపించినందుకు గాను వాళ్ళు డబ్బులు ఇచ్చేవాళ్ళు, అంతేనా?
అవును సార్. కానీ నాకు వన్ రూపీ కూడా రాలేదు. బట్ కంపెనీ మూసేసుకొని వెళ్ళిపోయారు. I had నాకు లాసెస్ వచ్చాయి అందులో.
Okay madam, Okay madam.
Zero percent.
అయితే మేడం ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఫస్ట్ మనం వన్ రూపీ పే చేయాల్సిన అవసరం లేదు.
Okay.
Just చేతిలో మొబైల్ ఉంటే సరిపోద్ది. ఆండ్రాయిడ్ మొబైల్ అయితే వాడుతున్నారు కదా, జస్ట్ ఆండ్రాయిడ్ మొబైల్ చేతిలో ఉంటే సరిపోద్ది.
అవును సార్.
మనం ఎవ్రీడే కనీసం ఒక హండ్రెడ్ రూపీస్ నుంచి థౌసండ్ రూపీస్ వరకు అయితే ఎవ్రీడే సంపాదించుకోవచ్చు మేడం. అది ఎలా అనేది నేను చెప్తాను, జస్ట్ మీరు వినండి. డబ్బులు పెట్టకుండా మనం వర్క్ చేస్తున్నాం, ఇక్కడ వర్క్ చేస్తే డబ్బులు వస్తున్నాయి గుర్తుపెట్టుకోండి. ఊరికి ఎవరు డబ్బులు పెట్టలేదు, కానీ మీరు వన్ రూపీ కూడా ఇన్వెస్ట్ చేయట్లేదు. మీరు ఇన్వెస్ట్ చేయట్లేదు కనుక మీకు లాస్ అయ్యే అవకాశం లేదు.
అవును సార్.
ఓకేనా? ఇది మీరు ఇంట్లో ఉండి చేసుకోవచ్చు హ్యాపీగా. మీరు ఆడుతూ పాడుతూ మీ పనులు మీరు కంప్లీట్ చేస్తూ రోజుకు ఒక వన్ అవర్ టైం స్పెండ్ చేస్తే సరిపోద్ది, మీకు మనీ ఎర్న్ చేసుకునే అవకాశం ఉంది. ఎలా అంటే మేడం, ఫస్ట్ మీకు ఒక రెఫరల్ లింక్ ఉంటుంది. ఈ రెఫరల్ లింక్ ద్వారా మీరు జాయిన్ అయిన తర్వాత మీ పేరు, ఫోన్ నెంబరు, మెయిల్ ఐడి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఇలా చూడండి, ఫోన్లో కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడ యాడ్స్ అని చెప్పేసి ఉందా?
Yes sir.
So ఇలా యాడ్స్, సో ఈ యాడ్కి వచ్చేసిన తర్వాత ఇక్కడ జస్ట్ క్లిక్, ఇక్కడ Close, ఇలా ఇలా యాడ్ వస్తుంది అన్నట్టు.
Close.
మనం యాడ్ చూడాలి, యాడ్ చూడాలి, జస్ట్ ఇది క్లోజ్ చేసేయాలి. ఇలా యాడ్స్ అని క్లిక్ అండ్ క్లోజ్ అని మనం చేయాల్సి ఉంటుంది. టోటల్గా ఐదు యాడ్స్ ఇస్తారండి దీనిలో మనకు. ఒక యాడ్ పైన ఫైవ్ రూపీస్ కనుక ఐదు యాడ్స్ ఇస్తున్నారు కనుక మనకి ఏంటిది ట్వంటీ ఫైవ్ రూపీస్ వస్తుంది, ట్వంటీ ఫైవ్ రూపీస్ వస్తుంది. Okay madam.
Okay sir.
ఒక వ్యక్తికి చేతిలో మొబైల్ ఉంటే నైన్ ఐడీస్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు, తొమ్మిది ఐడీస్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు తొమ్మిది ఐదు ఐడీలు అయితే ఎంత అవుతుంది? ఒక ఐడికి ఇరవై ఐదు రూపాయలు వస్తుంది, అవునా?
అవును.
మనము తొమ్మిది ఐడీలు ఒకే మొబైల్ తోటి చేసుకోవచ్చు కనుక మీకు రెండు వందల ఇరవై ఐదు రూపాయలు అనేది మనం తీసుకోవచ్చు. మరి ఇలా చూసుకుంటే మన ఇంట్లో టోటల్గా ఓ రెండు లేదా మూడు మొబైల్స్ ఉండడం అనేది కామన్. అలా మనం చూసుకున్న కూడా ప్రతి అంటే ఇంట్లో ఉన్న ప్రతి నెంబర్ తోటి మనం యాక్టివేషన్ చేసుకుని జస్ట్ వీడియోస్ చూస్తే, ఇంట్లో కూర్చొని వీడియోస్ చూస్తే సరిపోద్ది, మనం ఈజీగా ఈ విధంగా థౌసండ్ రూపీస్ అనేది మనం తీసుకోవచ్చు అండి. చాలా ఎక్సలెంట్గా వన్ రూపీ పే చేయకుండా. ఓకే మేడం, బాగుందా?
ఓకే సార్.
నచ్చిందా?
బాగుంది సార్. ఇది ఒక్కటి నే- నేను ఒక్క నేనా మా ఇంట్లో వాళ్ళు, మా చెల్లె దగ్గర ఉంది, మా అమ్మ దగ్గర మొబైల్ ఉంది, మా డాడీ దగ్గర ఉంది, అలాగే మా అన్నయ్య వాళ్ళ దగ్గర.
మీరు నేనని మీరు నేనని కాదు మేడం, మొబైల్ ఎవరి చేతుంటే వాళ్ళందరూ కూడా ఈ వర్క్ చేసుకోవచ్చు, ఇంట్లో వాళ్ళందరూ కూడా చేసుకోవచ్చు.
ఓకే.
అయితే ఇందులో ఎప్పుడైతే ఒక మూడు వందల రూపాయలు అమౌంట్ అవుతుందో, అంటే డైలీ మనకు ట్వంటీ ఫైవ్ రూపీస్ వస్తుంది కదా, అలా ఎప్పుడైతే త్రీ హండ్రెడ్ రూపీస్ మీ ఐడిలో అమౌంట్ అనేది జమ అవుతుందో అప్పుడు మీ యొక్క బ్యాంక్ డీటెయిల్ ఇచ్చేసి మీరు ఆ యొక్క మనీని విత్డ్రాల్ పెట్టుకునే అవకాశం ఉంటుంది.
అవును సార్. హ్మ్.
అయితే దీంట్లో ఒక ప్లస్ పాయింట్ ఉంది మేడం. ఇప్పుడు మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఎగ్జాంపుల్ మీ పేరుతో ఇక్కడ మీరు ఇంకో ఐడి చేసుకున్నారు.
అవును.
సో ఈ ఐడికి వచ్చేసి డైలీ ట్వంటీ ఫైవ్ రూపీస్ చొప్పున ఒక ట్వంటీ డేస్ మీరు చూశారనుకోండి వీడియో, ఎంత అవుతుంది ఇప్పుడు? ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది, అవునా?
అవును.
ఇప్పుడు ఈ ఐడికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది, ఈ ఐడి కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది. మొత్తం ఎంత అయింది మేడం?
థౌసండ్ రూపీస్ అయింది సార్.
థౌజండ్ రూపీస్ అయింది కదా. ఈ థౌజండ్ రూపీస్ అయిన వెంటనే మీరు ఫస్ట్ ఈ యొక్క ఐడిని యాక్టివేషన్ చేసుకోవాల్సి ఉంటుంది థౌజండ్ రూపీస్ తోటి. గుర్తుపెట్టుకోండి, మీకు ఎప్పుడు మీకు ఇందులో అమౌంట్ వచ్చినప్పుడు ఈ ఐడిని యాక్టివేషన్ చేసినప్పుడు ఇందులో నుంచి ఫైవ్ హండ్రెడ్ విత్డ్రాలు పెట్టుకోవచ్చు, ఇందులో నుంచి ఫైవ్ హండ్రెడ్ విత్డ్రాలు పెట్టుకోవచ్చు.
ఓకే.
ఈ విధంగా టోటల్గా మూడు వందల అరవై ఐదు రోజులు మీరు విత్డ్రాలు అంటే మీరు ఈ యొక్క యాడ్స్ ఇన్కమ్ తీసుకునే అవకాశం మీకు ఉందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు వితౌట్ ఇన్వెస్ట్మెంట్. గుర్తుపెట్టుకోండి, మళ్ళీ పెయిన్ అయ్యి లాస్ అయినా మనం మోసం చేసిన టాపిక్ ఇక్కడ మాత్రం ఏముండదు.
ఓకే.
Okay madam.
Sir, ఈ కంపెనీ అనేది జెన్యూన్ లాంగ్‌లోనే అంటే ఒక టూ త్రీ ఇయర్స్ వరకు డెఫినెట్‌గా నడుస్తది కదా సార్?
సో మేడం గమనించండి, ఆన్లైన్ బిజినెస్ అన్నప్పుడు కొంత అవగాహన కూడా మన దగ్గర ఉండాలి. ఏ కంపెనీ ఎన్ని రోజులు నడుస్తుందని చెప్పి మీరు చెప్పలేరు, నేను చెప్పలేను. కానీ కంపెనీకి యాడ్స్ ద్వారా డబ్బులు వస్తున్నాయి కనుక లాంగ్ రన్ రన్ అయ్యే రన్ అయ్యే అవకాశం ఉంది.
హ్మ్. Okay.
అందుకే నేనేమంటున్నా, మీరు ఇన్వెస్ట్ చేయట్లేదు కనుక మీరు లాస్ అయ్యే అవకాశం లేదు. జాగ్రత్త వర్క్ చేసుకుంటే ఇన్కమ్ తీసుకునే అవకాశం అయితే చాలా ఉంది.
Okay.
సో ఈ రోజుల్లో మొబైల్ లేని ఇల్లు లేదు కనుక ప్రతి ఇంట్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ యొక్క వర్క్ చేసుకుని అమౌంట్ ఎర్న్ చేసుకునే అవకాశం చాలా ఉంది మేడం.
Okay.
ఎక్సలెంట్గా చేసుకోవచ్చు. ఓకే మేడం, మరి స్టార్ట్ చేస్తారా?
Definitely sir.
Okay madam, నేను రెఫరల్ లింక్ ఇస్తాను, మీ నెంబర్కి నేను రెఫరల్ లింక్ పంపిస్తాను. మీరు రిజిస్ట్రేషన్ చేసుకుని యాడ్ చూసుకుని ఇన్కమ్ ఎర్న్ చేసుకోండి madam. Okay madam, all the best.
Thank you sir.
Okay. Friends, మీరు ఈ విధంగా మనీ ఎర్న్ చేసుకునే ఏదైనా వీడియోస్ గురించి కానీ, సో మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఎందుకంటే మేము ఇచ్చే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడానికి ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మేము డిస్క్రిప్షన్లో మా మొబైల్ నెంబరు, అదేవిధంగా జూమ్ లింక్ ఇలాంటి కొన్ని డీటెయిల్స్ ఇస్తాము. మీరు ఆ డీటెయిల్స్ని మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. అందరికీ ఆల్ the best.